రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్త. మహాత్మ గాంధీ పుట్టిన తేదీ. మహాత్మ గాంధీ పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండున గుజరాత్ రాష్ట్రం పోర్బందర్లో పుట్టారు. తల్లి, తండ్రుల వివరాలు. తండ్రి కరుణాకరుణ్ గాంధీ, పోర్బందర్ రాష్ట్రంలో ఒక నాయకుడు. తల్లి పుత్లిబాయి గాంధీ, ఒక హోమ్ మేకర్. బాల్యం. గాంధీ చిన్నతనంలోనే వినయవంతుడు మరియు సౌమ్య స్వభావం కలిగినవాడు. ఇంగ్లీషు విద్యాభ్యాసానికి సంబంధించిన వ్యాపారం ప్రాథమిక పాఠశాలలో చేరారు. బొంబైలోని సమ్మర్ స్కూల్లో చదువుకున్నాడు. స్టడీ పోరాటాలు. గాంధీ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ఇంగ్లండ్కు వెళ్లి లాయర్గా చదువుకున్నాడు. అక్కడ ఆయన పాశ్చాత్య సంస్కృతిని, సాంఘిక న్యాయాన్ని అన్వేషించాడు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో దక్షిణ ఆఫ్రికాలో ప్రవాస భారతీయుల హక్కుల కోసం పోరాటం చేశాడు. అక్కడ ఆయన అహింస, సత్యాగ్రహ ధోరణులను అభివృద్ధి చేశాడు. ఇది తరువాత భారత స్వాతంత్ర్య ఉద్యమానికి మార్గనిర్దేశకంగా నిలిచింది. ఈ సమయంలో గాంధీ ప్రజల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలను ప్రారంభించాడు. దక్షిణ ఆఫ్రికాలో భారతీయుల మానవ హక్కుల కోసం పోరాడాడు. మహాత్మ గాంధీ రాజకీయ జీవితం పంతొమ్మిది వందల పదిహేను నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు వివరాలు. గాంధీ భారతదేశానికి తిరిగి వచ్చి స్వాతంత్ర్య ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఆయన ప్రముఖంగా ఉపయోగించిన కొన్ని ముఖ్యమైన ఉద్యమాలు. ఒకటి. చలువ ఉద్యమం పంతొమ్మిది వందల ఇరవై బ్రిటిష్ పరిపాలనకు వ్యతిరేకంగా ఉనికిని పోరాడేందుకు ప్రజలను ప్రోత్సహించారు. రెండు. స్వదేశీ ఉద్యమం పంతొమ్మిది వందల ఇరవై విదేశీ వస్తువుల బహిష్కరణ మరియు స్థానిక ఉత్పత్తుల ప్రోత్సాహానికి పిలుపునిచ్చారు. మూడు. ఉప్పు శాఖ వ్యవస్థ పంతొమ్మిది వందల ముప్పై ఉప్పు తయారీపై విధించిన పన్నుకు వ్యతిరేకంగా నిరసనగా సాల్ట్ మార్చ్, దాండి పాదయాత్ర చేపట్టారు. నాలుగు. క్విట్ ఇండియా ఉద్యమం పంతొమ్మిది వందల నలభై రెండు బ్రిటిష్ రాజ్ను గట్టిగా వ్యతిరేకిస్తూ క్విట్ ఇండియా పిలుపునిచ్చారు. ఈ ఉద్యమం సమయంలో పెద్ద ఎత్తున అరెస్టులు జరిగాయి. గాంధీ ఆఖరి పోరాటం పంతొమ్మిది వందల నలభై ఏడు భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పుడు గాంధీ హిందూ, ముస్లిం ఐక్యతను ప్రోత్సహించడానికి కృషి చేశారు. దేశ విభజన సమయంలో ఆర్థిక, సామాజిక కష్టాలను ఎదుర్కొనాలనే ఆయన ఆశయంతో పనిచేశారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది గాంధీ ఒక హంతకుడి చేతిలో చనిపోయాడు. ఆయన యొక్క అహింస, సమానత్వ మరియు సత్యం మీద ఆలోచనలు ప్రపంచవ్యాప్తంగా ప్రజలను ప్రేరేపిస్తున్నాయి. ఆయనకు అప్పటికీ మహోన్నతమైన వ్యక్తిగా గుర్తింపు లభించింది. గాంధీ దార్శనికత.
Whatever the result of the mission that brought me to London, I know that I shall carry with me the pleasantest memory of my stay in the midst of the poor people of East London.